హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి Gardening వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈస్ట్ గోదావరి అశోక్ చక్ర nursery వాళ్ళ దగ్గర నుండి కొన్ని fruit plants అయితే తెప్పించానన్నమాట. ఇప్పుడే ఆర్టీసీకి వెళ్ళి ఆ పార్సల్ తీసుకొని వచ్చాను. వీళ్ళు ఆర్టీసీకి పంపిస్తారనమాట. మనం వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఇవి పికప్ చేసుకొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ప్యాకింగ్ అయితే నీట్గానే చేశారండి వీళ్ళు. ప్యాకింగ్కి అండ్ అలాగే షిప్పింగ్కి కూడా అయితే ఎటువంటి అమౌంట్ అయితే ఛార్జ్ చేయలేదు. ఫ్రీ షిప్పింగ్ అండ్ అలాగే ప్యాకింగ్కి కూడా అయితే ఏం ఛార్జ్ చేయలేదు. ప్యాకింగ్ మాత్రం నీట్గానే వచ్చిందండి బయటకి. లోపల ఎలా ఉన్నాయి ఏంటి చూడాలి. ఇప్పుడైతే ఈ యొక్క క్లైమేట్ అయితే మనము ప్లాంట్స్ పెంచుకోవడానికి కరెక్ట్ క్లైమేట్ అండి. మనం ఎప్పుడు ప్లాంట్స్ పెంచుకోవాలన్నా కూడా కరెక్ట్గా మనం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలోనే మనం ప్లాంట్స్ వేసుకోవాలన్నమాట. ఈ టైంలో ప్లాంట్స్ వేసుకున్నామంటే చక్కగా చెట్లు ఎండిపోకుండా బాగా వచ్చేస్తాయి. ప్యాకింగ్ అంతా ఓపెన్ చేశాను. కింద ఆ ప్యాకెట్స్, ఆ కవర్స్ అయితే బాగా నలిగిపోయి ఉన్నాయన్నమాట. బట్ ఏమీ డ్యామేజ్ అయితే ఏం కాలేదు, కానీ ఆ మట్టి కవర్స్ అన్నీ కూడా బాగా నలిగిపోయి చెట్లన్నీ బాగా ఒకలాగా అయిపోయాయి. ప్లాంట్స్ అయితే మాత్రం హెల్తీగానే ఉన్నాయండి, పర్లేదు. మరి మొత్తం అయితే నేను ఒక 6 ప్లాంట్స్ అయితే తెప్పించాను అనమాట. ఈ 6 చెట్లు కూడా మనం చక్కగా టెర్రస్ గార్డెన్ కానివ్వండి, లేదా అంటే పాట్స్లో పెంచుకునేటటువంటి fruit plants అన్నమాట. కిందైనా వేసుకోవచ్చు, మనకి కింద వేసుకోవడానికి ప్లేస్ లేకపోతే మనం పాట్స్లో అయినా కూడా ఈ fruit plants అయితే చక్కగా పెంచుకోవచ్చండి. మరి నేను తెప్పించినటువంటి ప్లాంట్స్ ఏంటంటే, ఇదొచ్చి రోజ్ యాపిల్ అండి. మనకి వాటర్ యాపిల్ ఉంటుంది కదా, సేమ్ వాటర్ యాపిల్ లాగే ఉంటుందన్నమాట. కానీ పండు మాత్రము మనం తినేటప్పుడు రోజ్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట. నేను చాలా దగ్గరలో వెతికాను ఈ రోజ్ యాపిల్ కోసము, నాకు ఎక్కడ నర్సరీస్లో దొరకలేదు. వీళ్ళ దగ్గర దొరికిందనమాట, అందువల్ల తెప్పించాను ఈ రోజ్ యాపిల్. ఇది ఫ్రూటింగ్ కూడా చాలా త్వరగానే వచ్చేస్తుందండి. అండ్ అలాగే ఇదొచ్చి మనకి థాయ్ లెమన్ అండి. మనకి పాట్స్లోనే ఈ యొక్క నిమ్మ చెట్టునైతే పెంచుకోవచ్చు. పండ్లు కూడా కొంచెం బాగా పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా కాస్తాయన్నమాట. అంటే చిన్న చెట్టు నుంచే మనకి ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. అండ్ అలాగే ఇదొచ్చి మిస్ ఇండియా యాపిల్ బేర్ అండి. అంటే పెద్ద రేక్కాయలు ఉంటాయి కదా, యాపిల్ బేర్స్ ఉంటాయి కదా, అందులో మిస్ ఇండియా అనమాట. అంటే రెడ్ కలర్లో వస్తాయన్నమాట కాయలు కూడా, చాలా స్వీట్గా కూడా ఉంటాయి. దీనికి ఒక చిన్న కాయ కూడా వచ్చింది చూడండి, మీకు చూపిస్తాను. ఒక చిన్న ఫ్రూట్ కూడా వచ్చిందనమాట. బాగానే ఉంది ప్లాంట్ అయితే. అండ్ అలాగే ఇదొచ్చి కింగ్ బత్తాయి అండి. మనకి బత్తాయి కాయలు బాగా గుత్తులు గుత్తులుగా కాస్తాయన్నమాట. చిన్న చెట్టుకే బాగా కాస్తాయండి. ఇవన్నీ కూడా పాట్స్లో వేసుకునేటటువంటి ప్లాంట్స్ అనమాట.
ఈ కింగ్ బత్తాయ మాత్రం చాలా బాగా వచ్చిందండి. నాకు తెలిసి ఒక 1 ఇయర్కే ఫ్రూటింగ్ వచ్చేస్తుంది ఇది మాత్రము. అండ్ అలాగే ఇది వచ్చి పునాసా మ్యాంగో అండి. నేను 365 డేస్ మ్యాంగో ఉండేలా కావాలని అడిగాను. ఈ పునాసా మ్యాంగో అయితే 365 డేస్ కూడా ఉంటుందంట ఫ్రూటింగ్ మనకి. బట్ ఇది మనకి ఫ్రూటింగ్ రావడానికి ఇంకొక 1 ఇయర్ 1.5 ఇయర్ అయితే ఖచ్చితంగా పట్టేలా ఉంది. చెట్టు చిన్నదిగా ఉంది. అండ్ అలాగే ఇదేదో సమ్ L49 guava అంటండి. అది ఏంటో మరి నాకు తెలీదు. ఈ జామ చెట్లలో రకరకాల జామ చెట్లు ఉన్నాయి, కానీ ఈ పేరైతే నేను ఇప్పుడే ఫస్ట్ టైం విన్నాను. L49 guava అంట. మరి అది కాయ వస్తే తప్ప తెలియదు అనమాట అవి ఏ టైప్ ఆఫ్ జామకాయలు ఏంటి అన్నది. ఇలాగా మొత్తం అయితే నేను 6 ప్లాంట్స్ అయితే తెప్పించుకున్నానండి. ప్లాంట్స్ అయితే డ్యామేజ్ అయితే ఏం లేవు, బాగానే వచ్చాయి. కానీ ప్యాకింగ్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. నేను ఇన్స్టాగ్రామ్లో చూసి వీళ్ళ దగ్గర అయితే నేను ప్లాంట్స్ ఆర్డర్ పెట్టానండి. అశోక్ చక్ర నర్సరీ అనమాట, ఈస్ట్ గోదావరి అండి. మీరు ఈస్ట్ గోదావరికి దగ్గరలో ఉండే వాళ్ళైతే ఇంకా పెద్ద పెద్ద ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే విత్ ఫ్రూటింగ్తో ఉండే ప్లాంట్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కానీ మనకి ఇంత దూరం పంపిస్తున్నారు కాబట్టి, అందులో బస్సులో పంపిస్తున్నారు కాబట్టి ఇలాగ చిన్న ప్లాంట్స్ అయితే తెప్పించాను నేను. ప్లాంట్స్ అన్నీ అయితే హెల్దీగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అండి. మనం చక్కగా పాట్స్లో వేసుకున్నామంటే మనకు ఒక 1 ఇయర్కే ఫ్రూటింగ్ వచ్చేస్తాయి అన్నమాట. గ్రాఫ్టెడ్ అండి ఇవన్నీ కూడా. కానీ మరి చిన్న పాట్స్లో అయితే వేసుకోకూడదు, కొంచెం పెద్ద పాట్స్లో వేసుకుంటే బాగా ఫ్రూట్స్ వస్తాయండి. ఒకవేళ మీరు కూడా వాళ్ళ దగ్గర నుంచి ప్లాంట్స్ తెప్పించుకోవాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. మీరు వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ పెట్టారంటే వాళ్ళు మీకు కావాల్సినటువంటి ప్లాంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. వాట్సాప్లోనే కాదండి, వాళ్ళకి వెబ్సైట్ కూడా ఉంది. ashokchakranursery.com అని మీరు గూగుల్లోకి వెళ్ళి టైప్ చేశారంటే చక్కగా వెబ్సైట్లోకి వెళ్ళి మీరే డైరెక్ట్గా కూడా బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్లోకి వెళ్తే కొంచెం లేట్ అవుతుందన్నమాట వాళ్ళు రెస్పాండ్ అవ్వడము. మరి ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.